ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు అయితే ఫామ్ హౌస్ దగ్గరికి వచ్చాము. ఎందుకు అని అంటే కలుపు వచ్చిందనమాట. చెట్ల దగ్గర తవ్వాలి కదా, అంత గడ్డి వచ్చింది. అమ్మాయి లేడీస్ ఒకసారి చూడరాదు, హాయ్ చెప్పరాదు. ఓ రమ్మ వదిన, నువ్వు ఒక్కదానివే గుడ్ గర్ల్. బా మా అమ్మ సొక్క.
ఎండ కొనలేక దుడుక్కున్నా మళ్ళీ. నువ్వు అది యూట్యూబ్లో పెడితే మంది ఎగతాళి చేస్తారు తల్లి నన్ను.
ఎందుకు ఎగతాళి చేసేది?
సొక్క వేసింది.
ఏం లేదులే.
ఎండకు తట్టుకోలేక.
జున్ను కూడా వస్తుంది పొలం దగ్గరికి పని చేయడానికి. అగో మనం వేసిన చెట్లు చూడండి, అన్నీ మంచిగా బెండకాయ అనమాట. మీకు తెలుసా బెండకాయ చూడండి, ఇగోండి చిన్న చిన్న బెండకాయ వస్తుంది. లక్ష్మి, అప్పుడు బెండకాయ చిన్న చిన్న మొగ్గలు ఉన్నాయి.
మరి ఇప్పుడు తవ్వి మందు కొట్టి నీళ్లు పెడితే కాయ కాపు వస్తుందమ్మా.
ఆహా, ఇదైతే నాకు తెలిసి ఇంకొక 20 రోజుల్లో బెండకాయలు కూడా వచ్చేస్తాయి. అన్ని మొక్కలు అయితే అన్ని మంచిగా బతికినాయి అనమాట. చుక్కకూర చూడండి, మనం న్యాచురల్గా ఆర్గానిక్గా పండించుకున్న చుక్కకూర. ఇదైతే తోటకూర చూపిస్తా, కొయ్య తోటకూర అంటారు కదా అది. ఇగోండి, ఇదంతా కోసుకుందాం కాసేపట్లో. చూడండి గాయస్, పాలకూర ఎంత నిండుగా వచ్చిందో. ఇది పోయేటప్పుడు కూడా కోసుకొని పోదాము. ఇంకా టైం పడుతుందేమో, ఇంకొంచెం హైట్ పెరిగితే బాగుంటుందేమో. ఇగోండి ఎంత బాగుందో. ఇదొక కయ్య పాలకూర. వాళ్ళు పనులు చేస్తుంటే మనం వీడియో తీసుకుందాం. ఇది గోంగూర. గోంగూరకి ఇంకొంచెం టైం పట్టుద్దిలేండి. జున్ను ఎందుకు వచ్చావు నువ్వు? ఎందుకు వచ్చావు? పని చేయడానికి వచ్చావా? పని చేయడానికి వచ్చావా? కాదా? బంగారు పడిపోతా. ఇగోండి మెంతికూర, ఇదంతా మెంతికూరే.
ఇది కొత్తిమీర, కానీ ఎక్కువ పోసినాం కానీ రాలేదు. మరి మనము ఏ మందు లేకుండా ఆర్గానిక్గా ఎంత వచ్చినా హ్యాపీయే. గంగబాయిలాక ఏదో అంటారు కదా, మామిడికాయ వేసి వండుకుంటే సూపర్ ఉంటుంది పప్పు. ఎంత చూడండి ఎంత బాగా వచ్చిందో. మధ్యలో చూడండి చిన్న చిన్నవి ఉన్నాయి, చుట్టుపక్కలేమో పెద్దగా వచ్చినాయి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇంతవరకు అయితే కలుపు అయితే అయిపోయింది. చెట్లు అయితే చెట్ల దగ్గర మంచిగా తవ్వారు. దాంట్లో వచ్చిన గడ్డి అంతా కోసేసినారనమాట. అలిసిపోయి ఉన్నారు వీళ్ళు.
డబ్బాకి నీళ్ళు.
ఏంటిదమ్మా వండిండా? ఏం తెచ్చుకున్నావు? ఏం అది?
సెంచలాకంటారు మళ్ళీ ఇది.
చిర్రాకు చిర్రాకు.
చిరాకు చిరాకు.
ఎందుకది?
ఇది నీళ్ళకి చెత్తి భలే ఉంటుంది.
కూర చేసుకుంటాం.
ఉడకబెట్టి ఉప్పు కారం ఎండుమిరపకాయలు కాల్చి కారం దంచాలి. అదే చేస్తే బాగుంటుంది సంగట్లు.
సంగట్లోకా? ఓకే.
అందుకంత
ఇవాళ కూర్చుండి పాపం రెడ్డి గారు. జున్ను నువ్వేనా? జున్నువి
అన్నం తినలేక చింతపండు మంచి.
నా బాక్స్ తెచ్చుకున్నావా?
అవును.
ఏం కూర? ఏం కూర?
పచ్చిమిరపకాయలు పచ్చడి.
ఎందుకు మేము వస్తున్నాం కదా, మనం బాక్స్ ఏం తెచ్చుకున్నాం?
మాది ఎప్పుడైతే తెలియదు.
లంచ్ టైం అయింది కదా, లంచ్ కూర్చున్నారు. ఈ పొలంలో ఒక పక్క ఎండ, ఒక పక్క గాలి, రెండు బాగున్నాయి.
ఎండ కూడా బాగుంది మీకు. పని చేస్తాం కాదు కానీ వీడియో వచ్చింది.
అది వచ్చేసి క్యాప్సికమ్ కర్రీ, ఇది గోంగూర చట్నీ, ఇది టమాటా మునక్కాయ కర్రీ, వైట్ రైస్, చట్నీ. అలానే తినడానికంటే అవి తింటే సరిపోదు కదా. ఇవి వచ్చేసి బనానా, సంత్రాలు.
ఇంకా
కూర బాగుంది మళ్ళీ ఇది.
క్యాప్సికమ్ కూర బాగుందా? నేనే చేసిన. ఫ్రెండ్స్ మనకు అలవాటు లేకుండా తవ్వాం కదా. ఇగోండి బొబ్బలు కనిపిస్తున్నాయా? ఇక్కడ ఇక్కడ బొబ్బ చూడండి ఎంత పోయిందో. అంటే మనకు అలవాటు లేని పని కదా ఇది. ఇగోండి ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, టమాటా మొక్కలు అయితే ఇదిగోండి మంచిగా పువ్వులు కూడా వస్తున్నాయి అన్నమాట. ఇగోండి కలుపు అయితే తీసిన మొత్తానికి అన్ని దిక్కులా పచ్చగా పాలకూర చూడండి ఎంత బాగా కనిస్తుందో. ఇగోండి అమ్మ ఇక్కడే ఉన్నా, ఇదిగో వీడియోలో ఉన్నా.
మళ్ళమ్మా
ఏం కట్ చేస్తారు? ఏంటిది? గంగబాయిలాక?
అమ్మా ఇటు చూడు, కట్ట ఎంత గంగవేలాకు.
ఇదా? ఇది బుధవారం మార్కెట్లో మా కొడుకు నన్ను అమ్మమంటుండు. నేను అమ్ముతా, నా కాడికి వచ్చుకుని మన అందరినీ, మన వాళ్ళందరినీ.
చెప్తా మన ఫాలోవర్స్కి.
చాలా బాగా వచ్చింది మల్లమ్మ.
అవును. ఇదిగోండి మామిడికాయలు ఇప్పుడిప్పుడే పెద్దగా అవుతున్నాయి. కలుపు తీసినాక నీట్గా కనిపిస్తున్నాయి. దాని ఆ చెట్టు చూడండి, కాయలు కింద వరకు ఎంత బాగున్నాయో. హ్యాపీ కదా అట్లా. మనం మన చేతులతో మనం వేసుకొని ఆర్గానిక్గా పండించుకొని మనకి మనం కోసుకొని తింటుంటే ఆ టేస్టే, ఆ కిక్కే వేరే ఉంటుంది కదా. బంతినారు కూడా ఇంకొన్ని రోజులకు పూలు వచ్చేస్తాయి. ఇవ్వండి చిన్నగా మొక్కలు వస్తున్నాయి, ఇంకా పూలు వస్తాయి ఇంకొన్ని రోజులకి. ఈ పువ్వు చూడండి ఎంత బాగుందో. మెంతికూరమ్మా.
అవును మళ్ళీ.
అన్నీ కట్ చేసుకో, మండే మార్కెట్లో పెట్టు. నేను రమా వదిన అందరం వచ్చుకుంటాం.
తులసి నగర్ తీసుకెళ్తే ఇక్కడ ఉంచను. తులసి నగర్లో అయితే అక్కలు వచ్చుకుంటారు అక్కడ.
అక్కోళ్ళ ఫ్రెండ్స్, ఇవి అన్నిటికీ నీట్గా గడ్డి అంతా తీసేసి పాదులు కూడా దువ్విండు నానైతే. ఇవి గుమ్మడి మొక్కలు మొన్న వెనక సిక్కేసినాం అనమాట. ఇగోండి అన్ని పాదులు చేసి పెట్టండి, ఇంకా వాటర్ పెట్టడమే ఆలస్యం వీటికి. వీటికి మంచిగా సపోటాలు వచ్చినాయి, పనికొస్తారు కదా కుర్రోళ్ళు, వాళ్ళే కోసుకొని తినేసినారు అనమాట. మంచిగా మగ్గినాయి, ఎంత టేస్ట్గా ఉన్నాయి ఇవైతే. ఇది పనస చెట్టు అంట. నేను లాస్ట్ టైం వీడియోలో ఏం చెప్పానంటే అవకాడో అని చెప్పాను, తప్పు చెప్పాను, ఇప్పుడు కరెక్ట్ చెప్తున్నా. ఈ స్వచ్ఛమైన గాలికి అవి ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నాయో చూడండి, ఎంత బాగుంది కదా ఆర్గానిక్గా. చూడండి పచ్చగా ఎంత మంచిగా కనిపిస్తుందో. మన ఫాలోవర్స్ ఎవరైనా రండి, వచ్చి మీ చేతులతో మీరు కోసుకొని వెళ్ళండి ఆనందంగా. అప్పుడుకుంటే చూడండి, మనం నీట్గా అన్నీ కలుపు అదంతా తీసేసినాం కదా, నీట్గా ఉంది. ఈ లైన్ చూడండి ఎర్రగా. ఇవి చూడండి బీట్రూట్, మీకు చూపిస్తాను నేను ఎంత బాగున్నాయో. చూసారా కలరు బీట్రూట్, ఇవన్నీ బీట్రూట్ అనమాట. ఇవన్నీ మంచి కలర్లో ఉన్నాయి. ఇదిగోండి, ఇవైతే ముల్లంగి లైన్గా వేసిన అనమాట. మామిడి చెట్టు మంచిగా ఎగురొస్తుంది. మీకు మామిడికాయలు చూపిస్తా ఉండండి. ఇవి చూడండి మామిడికాయలు ఎలా ఉన్నాయి. ఫైనల్గా ఈరోజు బ్లాగ్ అయితే ఇదండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మీరు కూడా మీ ఓన్గా ఆకుకూరలు కూరగాయలు వేసుకుని ఉంటే కామెంట్ చేయండి. ఓకేనా friends, bye. Thank you for watching friends.